Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, రిలేటివ్స్ అయినా అవ్వచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి అసలు ఎందుకు వచ్చారు, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి మీ లైఫ్లోకి రావడానికి, దీని గురించి తెలుసుకుందాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని షఫలింగ్ చేసే టైంలో మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే కనుక వాటి గురించి ఒకసారి గుర్తు చేసుకోండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం మీ పార్ట్నర్ అసలు మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఏ ఉద్దేశంతో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు? టైంపాస్కి వచ్చారా, లేకుంటే మనీ పరంగా వచ్చారా, లేకుంటే ఫిజికల్గా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారా, మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం వచ్చారా, లేకుంటే మిమ్మల్ని ట్రూగా జెన్యున్గా లవ్ చేసి మీ లైఫ్లోకి వచ్చారా, అసలు ఏ ఇంటెన్షన్తో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారనేది మనం ఇప్పుడు చూద్దాము. Ace of Pentacles, Ace of Pentacles, King of Swords, Nine of Cups, Queen of Swords, Page of Swords, the Magician, Ten of Swords, Ten of Wands, Ten of Wands, Two of Swords, the High Priestess, Queen of Cups, Seven of Swords and Two of Wands, Nine of Pentacles. So, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ లైఫ్‌లోకి రావడానికి ఉద్దేశం ఏంటి? అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది చూద్దాం ముందు. సో, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్‌లోకి రావడానికి వాళ్ళ ఉద్దేశం ఏంటి? మనీ పరంగా వచ్చారా? లేకపోతే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం అని వచ్చారా? టైమ్ పాస్ కోసం వచ్చారా? దేనికి సంబంధించి వచ్చారనేది చూద్దాము. సో, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని 100% మోసం చేయడానికి మాత్రమే వచ్చారని అండ్ మనీ పరంగా కూడా యూజ్ చేసుకోవడానికే వచ్చారు. ఎందుకంటే మీ పార్ట్నరు చూడండి ఇక్కడ వచ్చిన దాంట్లో 100% ఒక్కటి కూడా ఎమోషన్స్‌కి సంబంధించింది, వాటర్ ఎలిమెంట్‌కి సంబంధించినవి మనకి రాలేదు. ఓన్లీ 2 కప్స్ మాత్రమే వచ్చినాయి. సో, మెయిన్ ఏందంటే మీ పార్ట్నర్ ఇవి రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళు తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడానికి మీ దగ్గర మీరు కొంచెం మెటీరియలిస్టిక్ లైఫ్‌కి అంత ఇంట్రెస్ట్, అంత ఇంపార్టెన్స్ ఇవ్వని పర్సన్స్. అలా అని చెప్పి మీ లైఫ్‌లో మెటీరియలిస్టిక్ లైఫ్ లేదా అంటే మనీ లేకుండా ఉన్నాయా అంటే కంపల్సరీ మీ లైఫ్‌లో ఒక మంచి పొజిషన్‌లో ఉన్న పర్సన్. Are either మీరు హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్. ఒకళ్ళకి హెల్ప్ చేసే ఉద్దేశం ఉంది. ఏదైనా ఎవరైనా ప్రాబ్లమ్స్‌లో ఉన్నారంటే సహాయం చేసే ఉద్దేశం ఉంది కాబట్టి మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. అండ్ వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్న టైంలోనే మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. మేబీ వాళ్ళ పాస్ట్ లైఫ్‌లో పాస్ట్‌లో కొంచెం ఏదైనా లవ్ ఫెయిల్యూర్ లాంటివి చూడడము, లేకపోతే మనీ పరంగా చాలా వీక్‌గా ఉండడము, ఫైనాన్షియల్‌గా డౌన్ అయిపోయి ఉండడము, ఆర్ ఎయిదర్ జాబ్ లేకుండా ఉన్న పొజిషన్‌లో ఉన్న టైంలోనే మీ లైఫ్‌లోకి వచ్చారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో, వాళ్ళు ఆ టైంలో వచ్చినప్పుడు మీరు హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి వచ్చారు. అండ్ మీరు వాళ్ళని మోసం చేయరు.
మీరు వాళ్ళని మోసం చేయరు ఎప్పుడూ కూడా. వాళ్ళకెప్పుడూ కూడా ఏ అవసరంలో ఉన్నా కూడా మిమ్మల్ని సపోర్టింగ్‌గా ఉంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. మెయిన్ వచ్చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళు మీ లైఫ్‌లో వచ్చిన టైంలో వాళ్ళు ఏదో జీరో పొజిషన్‌లో అయినా ఉండాలి, లేకపోతే డౌన్ పొజిషన్‌లో అయినా ఉండాలన్నమాట. ఏదో కొంతమందికి జాబ్ లేకపోవడమో, లేకుంటే కొంతమందికి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోవడము, ఇలాంటి వాటన్నిటికీ కూడా మిమ్మల్ని చాలా చాలా యూజ్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. సో, మెయిన్ ఏంటంటే తన అవసరాలు తీర్చుకోవడానికి మీతో ఈ రిలేషన్‌లోకి రావడం కూడా జరిగింది. ఎందుకంటే మీరు వాళ్ళని ఎప్పుడూ కూడా బ్యాక్ స్టెప్ చేయరు. అంటే వెన్నుపోటు పొడవడం కానివ్వండి, వాళ్ళని మోసం చేయడం కానీ అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీరు కాదనమాట. అండ్ మీరేంటంటే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్, కొంచెం కూల్‌గా తీసుకునే పర్సన్ ఏదైనా ఉన్నా కూడా ఓకే, పోనీలే మనం మోసపోయామన్న విధంగా ఆలోచించే పర్సనే కానీ, వాళ్ళు మనల్ని మోసం చేశారు అని చెప్పి వాళ్ళని నెగెటివ్ థింకింగ్‌గా ఆలోచించడము, లేకుంటే మనం ఆ అవకాశం ఇచ్చాం కాబట్టి వాళ్ళు చేశారన్న విధంగా ఆలోచించే పర్సనే తప్ప, మీరు నెగెటివ్‌గా ఆలోచించి వాళ్ళు చెడుగా అవ్వాలనో, వాళ్ళు నాశనం అయిపోవాలనో ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ కాదనమాట మీరు. సో, అందుకని మీ నేచర్ ఏంటంటే వాళ్ళకి చాలా బాగా నచ్చింది. సో, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళు మీ లైఫ్‌లో వచ్చిన టైంలో వాళ్ళు లైఫ్ అనేది కొంచెం బర్డెన్‌గా ఉంది. అది ఫిజికల్‌గా, మెంటల్‌గా అండ్ ఫైనాన్షియల్‌గా కూడా. సో, ఆ బర్డెన్‌ని వాళ్ళు ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి, అంటే వాళ్ళ ఈ సమస్యల్లో నుంచి కొంచెం కొంచెంగా బయటకు రావడానికి కూడా మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగిందనమాట. సో, మెయిన్ ఇంటెన్షన్ అయితే 100% ట్రూ లవ్‌గా ఎక్స్‌పెక్ట్ చేసైతే మీ లైఫ్‌లోకి రాలేదు. వాళ్ళ ఇంటెన్షన్ వచ్చేసి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, వాళ్ళ లైఫ్‌లో ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే మీ లైఫ్‌లోకి వచ్చారు. ఎందుకంటే మీరు చాలా చాలా మేదర్ చాలామంది ఏంటంటే రీడింగ్ చూసేవాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న పర్సన్స్ అండ్ పిల్లలు ఉన్న పర్సన్స్, ఏదైనా మ్యారేజ్ అవ్వకున్నా కూడా ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్స్ అంటే ఒక మదర్ నేచర్ ఉన్న పర్సన్, అంటే వాటర్ ఎలిమెంట్‌కి సంబంధించిందంటే మీన రాశి వాళ్ళు కానీ, మీన రాశి వాళ్ళు, మిథున రాశి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారనమాట. సో, కన్యా రాశి వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, తొందరపడి మాట అనే పర్సన్స్ అయితే కాదనమాట. అండ్ మీ వల్ల ఎప్పుడు కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాంటి పర్సన్స్ కాబట్టి మీరు ఏవైతే కోరుకుంటున్నారంటే అందరి దగ్గర నుంచి కూడా ఎవరైనా మీతో మాట్లాడినా, లేకుంటే మీతో ఫ్రెండ్లీగా ఉండాలనుకున్న వాళ్ళైనా, ఎవరైనా పరిచయమైన వాళ్ళతో అయినా కూడా మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారంటే ఎదుటి వాళ్ళ నుండి రెస్పెక్ట్ అండ్ కొంచెం ఎమోషనల్ బాండింగ్ అనమాట. అంటే ప్రేమగా మాట్లాడాలి, కొంచెం కనెక్ట్ అవ్వాలన్న విధంగా ఆలోచిస్తారు తప్ప వేరే ఏమి ఎక్స్‌పెక్ట్ చేయరు మీరు. సో, అందరినీ కూడా నర్చరింగ్ చేస్తారు. అంటే ఎవరిని కూడా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడకూడదు. సో, జాలి, దయ కలిగిన మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీరు ఎవరైనా ప్రాబ్లమ్స్‌లో ఉన్నారంటే 100% మీ సైడ్ నుంచి చేయగలిగినంత చేసే పర్సన్సే తప్ప, ఏదైనా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్‌లో ఏంటంటే మీ పార్ట్నర్ కోసము, మీ పార్ట్నర్ ప్రాబ్లమ్స్‌లో ఉన్నారంటే మీ దగ్గర ఉన్నవే కాకుండా మీ దగ్గర లేకున్నా కూడా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని మరి అప్పు చేసి మరీ ఇచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నర్‌ని మీరు అంత నమ్మారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి, తన అవసరాలకి మిమ్మల్ని ఎప్పుడు కూడా యూజ్ చేసుకుంటూ వచ్చారు. 100% మీ నేచర్ తెలుసు కాబట్టి మాత్రమే మీ లైఫ్‌లో రావడానికి కూడా వాళ్ళు అంత ఈజీగా రాలేదు. చాలామంది ఏంటంటే మీ పార్ట్నరు మీ లైఫ్‌లోకి వచ్చే ముందు మిమ్మల్ని బాగా స్పై చేశారు. అంటే మీ నేచరు, మెంటాలిటీ అనేది తెలుసుకుని మాత్రమే మీ లైఫ్‌లోకి ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. మీ గురించి తెలుసుకోకుండా చూడ్డానికి బాగున్నారనో, లేకుంటే ఫైనాన్షియల్‌గా ఉన్నారేమోనని అలా రాలేదనమాట. ఎందుకంటే మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుని, మీ నేచర్, మీ మెంటాలిటీ, ఒకవేళ వీళ్ళని మనం మోసం చేయగలమా, చేయలేమా, వీళ్ళ వల్ల మనకి యూజ్ ఉందా లేదా, వీళ్ళు ఎలాంటి నేచర్ ఉన్నవాళ్ళు, ఎలాంటి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు, వీళ్ళ పాస్ట్ ఏంటి, వీళ్ళ ప్రజెంట్ ఏంటి అని అన్నీ తెలుసుకుని, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తెలుసుకుని మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు మీ పార్ట్నర్. మీ గురించి ఎంక్వైరీ చేసుకుని మాత్రమే. సో కొన్ని రోజులు అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి ముందే, అంటే మీకు పరిచయం అవ్వడానికి ముందే వాళ్ళు మీ గురించి తెలుసుకునే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో వాళ్ళ అవసరాలు, వాళ్ళ విషెస్ అంటే వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో, మేబీ కొంతమంది ఏంటంటే మంచిగా లగ్జరీ లైఫ్ ఉండాలి, మంచిగా ఒక మంచి జాబ్ ఉండాలి. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక, రాకముందు చాలా డిప్రెషన్లో ఉండడము, లేకపోతే వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి బాధ్యత అనేది లేకుండా ఉండడము, లేదా ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉండడము, ఇలాంటి పొజిషన్లో ఉన్నారనమాట మీ పార్ట్నరు. మీరు వచ్చినాక వాళ్ళ అవసరాలన్నీ ఫైనాన్షియల్గా కానివ్వండి, మెంటల్గా కానీ మీరు చూసుకుంటూ ఉన్నారు. చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఐదర్ వాళ్ళు మంచి జాబ్ చేస్తూ ఉండొచ్చు. మీ లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళకంటూ జాబ్ ఏమి ఉండకపోవచ్చు. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక ఒక మంచి పొజిషన్లోకి రావడము, నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడము. ఇప్పుడు వాళ్ళకి మీ లైఫ్లోకి రాకముందు మీరు ఇంటర్వ్యూస్ కానివ్వండి, వాళ్ళు చేసే జాబ్‌కి కానివ్వండి, కొంచెం బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కూడా చాలా హెల్ప్ చేశారు. ఏదైతే డౌన్‌లో ఉన్న వాళ్ళని, కొంతమంది జీరోలో ఉన్న వాళ్ళని మీ సైడ్ నుంచి మీరు ఒక పొజిషన్‌లోకి తీసుకొచ్చారు. అంటే వాళ్ళకంటూ జాబ్ లేకుండా ఉంటే కనుక, ఆ జాబ్ లేని టైంలో మీరు బాగా సపోర్ట్ చేయడము, ఒకవేళ వాళ్ళకి జాబ్‌లో కూడా చిన్న జాబ్ ఉంటే కనుక, వాళ్ళు బెటర్ పొజిషన్‌లోకి వచ్చే వరకు కూడా మీరు సపోర్టింగ్‌గా ఉండడము, వాళ్ళకి ఎప్పుడు ఏమి అడిగినా కూడా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉండడము, వాళ్ళకి గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కానివ్వండి, వాళ్ళకేమైనా కావాలని కొనిస్తూ ఉండడము, అవన్నీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీ ప్రాబ్లమ్స్‌గా ఫీల్ అయ్యి మీరెప్పుడూ కూడా వాళ్ళకి సహాయం చేస్తూ వచ్చారనమాట. సో, వాళ్ళు కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అవసరాలు చాలా తీర్చుకున్నారు. వాళ్ళకి కావాల్సిన మనీ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన థింగ్స్ కానివ్వండి, మెటీరియల్ లైఫ్స్ కానివ్వండి, అలాగే ఫిజికల్‌గా కానివ్వండి, అన్ని రకాలుగా వాళ్ళ కోరికలు తీర్చుకుంటూనే వచ్చారు మీ లైఫ్‌లోకొచ్చిన తర్వాత. సో, చాలా రోజులు మీరు వెయిట్ చేశారు కూడా. వీళ్ళని నన్ను మోసం చేస్తున్నారేమో అన్న ఆలోచన మీకు చాలా రోజులు రాలేదు. తర్వాత ఏమైందంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఎలా అయిపోయినాయంటే, ఎప్పుడు మీ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ మీ దగ్గరికి రిటర్న్ ఇవ్వడం లేదు. అలాగే మీరేదైనా ప్రాబ్లమ్ వస్తే పట్టించుకోకపోవడము, లేకుంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎస్కేప్ అయిపోవడము, నాకు సంబంధించింది కాదు అన్నట్టుగా బిహేవ్ చేయడము, ఇలాంటి వాటి వల్ల ఏమైందంటే మీరు కూడా ఈ రిలేషన్‌లోకి ఎప్పుడు కూడా బాధ్యతగా లేరే వీళ్ళు. వీళ్ళు బాధ్యతగా లేరు అంటే వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారా అన్న థింకింగ్ అనేది మీకు వస్తూనే ఉంది. బట్ మీ పరిస్థితి ఎలా అయ్యిందంటే ఇటు ఈ రిలేషన్‌లోనూ ఉండలేక, అటు బయటకి వెళ్ళలేక సిట్యుయేషన్‌లోకి వచ్చేసేసారనమాట. సో, మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మీ బ్రెయిన్ చెప్తుంది, వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు నీకు సూటబుల్ పర్సన్ కాదు అని చెప్తున్నా, మీ హార్ట్ ఏం చెప్తుందంటే, లేదు వీళ్ళతోనే మన లైఫ్ ఉంది. వీళ్ళతోనే మన లైఫ్ లాంగ్ ఉండాలి. వీళ్ళు ఏం చేసినా, ఎదురు వీళ్ళు మోసం చేసినా కూడా వీళ్ళు మనకు లైఫ్‌లో ఉండాలి. వాళ్ళు ఉంటేనే మనకు హ్యాపీనెస్ అనేది చెప్పి మీ హార్ట్ చెప్తుంది. సో, అలా ఎటు కదలేని సిట్యుయేషన్‌లో మీ కెరియర్, మీ ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించుకోకుండా మీరు ఒక డైలమాలో ఉండిపోయారన్నమాట. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మీ లైఫు హ్యాపీగా లేకున్నా, సో, హ్యాపీగా ఉండి చక్కగా అందరికీ గైడెన్స్ ఇస్తూ ఒక మంచి టీచర్స్, కొంతమంది టీచర్స్ ఉన్నారు. కొంతమంది మంచి జాబ్ జాబ్ చేస్తూ అథారిటేటివ్‌గా ఉండే పొజిషన్‌లో ఉన్న పర్సన్స్ అల్లా మీ లైఫ్‌లో మీ పార్ట్నర్ వచ్చినాక ఎలా అయ్యిందంటే, మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్‌లో ఉన్న హ్యాపీనెస్ మీ ఫేస్‌లో లేదు. మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్‌లో ఉన్న ఆ జాయ్ అనేది లేదు. ఆ స్మైల్ అనేది లేదు. హ్యాపీనెస్ లేదు. అలాగే ఎవరితో మాట్లాడాలన్న ఇంట్రెస్టు లేదు. అందరితో కలిసిపోయే మీరు ప్రెజెంట్ ఎవరితో మాట్లాడదు. వాళ్ళ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎప్పుడు కూడా వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారేమో, వెళ్ళిపోదాం వీళ్ళ వీళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోదాం అని అనుకున్న సిట్యుయేషన్ ఉంటాయి. అలా ఉండలేక మళ్ళీ రిటర్న్ బ్యాక్ సరే ఎలా అయితే అలా అయ్యింది. వీళ్ళు చెడ్డవాళ్ళైనా పర్లేదు. మనతోనే మాట్లాడాలి. మనతో కొంచెం టైమ్ స్పెండ్ చేయాలి అనుకునే రోజులు కూడా ఉన్నాయన్నమాట. అలా ఏందంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉంటా ఉన్నారు. మీ పార్ట్నర్ కూడా ముందిచ్చినంత టైం ఇవ్వట్లేదు. ముందిచ్చిన కేరింగ్ లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు వచ్చిందే టైమ్ పాస్ కోసమో, లేకపోతే మెటీరియల్ లైఫ్ కోసమో. ఇప్పుడేందంటే వాళ్ళంతట వాళ్ళు బిజీ లైఫ్‌లో ఉన్నారు. మీరు నిజంగా రియల్‌గా లవ్‌లో ఉంటే గనక ఎప్పుడు ఒకేలాగుంటది. అయితే ఒక ఏదైనా సిట్యుయేషన్ ఉంటే ఈ సిట్యుయేషన్ ఇలా ఉంది. సో, ఇలా ఇలా చేద్దామని చెప్పి ఇస్తారు కానీ ఏదైతే ప్రాబ్లమ్ వస్తదో ప్రాబ్లమ్‌ని పక్కన పెడతారు తప్ప, ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకోవడానికి చూస్తారు తప్ప, మిమ్మల్ని పక్కనైతే పెట్టరు కదా! మిమ్మల్ని దూరంగా ఉంచి ప్రాబ్లమ్‌కి ఇదే సొల్యూషన్ అనైతే చెప్పరు కదా! ఏదైతే ట్రూగా లవ్ చేసిన వాళ్ళు. సో, మీ పార్ట్నర్ కూడా అలాంటి పర్సనే అనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ వాళ్ళు మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్‌కమ్ కోసం వెయిటింగ్‌లో ఉన్నారనమాట. వాళ్ళు ఒక ఇన్‌కమ్ కాదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎక్కువ కూడా మెటీరియలిస్టిక్ లైఫ్ కోసమే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. మీరు కూడా వాళ్ళకి నచ్చడానికి రీజన్ ఏందంటే మనీ పరంగా మీరు ఆ సాఫ్ట్ అండ్ కైండ్‌నెస్ అనేది ఉంది. చాలా ఉంది కాబట్టే. అండ్ మీరు ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసే పొజిషన్‌లో ఉన్నారు అని మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకొచ్చారు. ఇప్పుడు ప్రెజెంట్ ఏందంటే మీ పార్ట్నర్ పొజిషన్ అలా అయిపోయిందనమాట. అందరికీ మీ పార్ట్నరు లైఫ్ మెటీరియల్ లైఫ్ అయిపోయిందనమాట ఇప్పుడు. చక్కగా లగ్జరీ లైఫ్ అనుభవించొచ్చు. లగ్జరీగా బతికే సిట్యుయేషన్‌లోకొచ్చేసారు మీరు. మీ లైఫ్ ఏందంటే మీ పార్ట్నర్‌కి సంబంధించి ఆలోచించుకుంటూ వీళ్ళెందుకు నాతో ఇలా ఉంటున్నారు అన్న విధంగానే ఆలోచించుకుంటూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మీది సాఫ్ట్ నేచర్ అవ్వడం వల్ల మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా డామినేటింగ్ నేచర్‌గానే ఉంటారు. వాళ్ళెప్పుడూ కూడా రూల్స్ చేయడమే తప్ప రూల్స్ ఫాలో అవ్వడం కానివ్వండి, మీరు చెప్పిన రూల్స్ ఏదైనా ఉంటే ఫాలో వినడం కానీ, ఇలాంటివి చేసే పర్సన్ అయితే కాదనమాట. మీరెప్పుడు వాళ్ళని రిక్వెస్టింగే చేసుకోవాలి తప్ప, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పే మెంటాలిటీ కాదు మీ పార్ట్నర్‌ది. ఎందుకంటే వాళ్ళెప్పుడూ కూడా వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా ఏదో జీరోలో ఉన్నా కూడా నేను కరెక్ట్ అనుకునే పర్సనే తప్ప, సిట్యుయేషన్ తగ్గట్టుగా వాళ్ళ మెంటాలిటీ అండ్ బిహేవియర్ మార్చుకునే పర్సనే తప్ప 100% ఎప్పుడు ఇలా ఉండాలి, ఇలానే ఉండాలి అనుకునే పర్సన్ అయితే కాదు. యాక్చువల్‌గా చెప్పాలంటే మీ ఇద్దరిది ఆపోజిట్ మైండ్‌సెట్ ఉన్న పర్సన్. మీరేమో కొంచెం సాఫ్ట్ నేచరు, స్లో ఉండే పర్సన్సు. ఎవరిని హర్ట్ చేయకూడదు, ఎవరితో కూడా ఎనిమీస్ అనిపించుకోకూడదు.
అందరితో కూడా మంచిగా ఉండాలి. ఎందుకంటే మీరు మీ బై బర్త్ నుంచి మీ మెంటాలిటీ కానివ్వండి, మీ లైఫ్ స్టైల్ కానీ అలానే వస్తూ ఉంది. కానీ మీ పార్ట్నర్ ఏందంటే, సో, నేను చెప్పినట్టు 10 మంది వినాలి, 10 మంది చెప్పినట్టు నేనెందుకు వినాలి అనుకునే పర్సను. సో, నాకు నచ్చినట్టు నేను బతికే హక్కు ఉంది నాకు. మీరెవరు నాకు చెప్పడానికి అనుకునే పర్సను. సో, ఇలాంటి మెంటల్ అంటే కోపం, షార్ట్ టెంపరు, వర్డ్స్ కూడా చాలా స్పీడ్‌గా వచ్చే వర్డ్స్ అనమాట. ఎక్కువ ఆవేశం ఎక్కువున్న పర్సన్ అనమాట. ఏదైనా సిట్యుయేషన్ వస్తే అసలు ఎందుకొచ్చింది సిట్యుయేషన్ అనే దానికన్నా అసలు సిట్యుయేషన్ ఎందుకు రావాలని ఆలోచించే పర్సన్ అనమాట. సో, లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్ అవుతాయి. కాకపోతే మీ పర్సన్ ఏందంటే అప్‌కెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటారో, డౌన్‌కెళ్ళినప్పుడు దాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండరు అనమాట. సో, అలాంటి నేచర్ ఉన్న పర్సన్. ప్రెజెంట్ అయితే ఎప్పుడూ కూడా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడము, బ్లాక్, అన్‌బ్లాక్ చేసుకోవడము, లేకపోతే దూరం పెట్టడము. ఇప్పుడు ప్రెజెంట్ అలాంటి సిట్యుయేషన్‌లోనే ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. సో, మీ పార్ట్నర్ ఏందంటే ఎప్పుడు మీరు సాఫ్ట్‌గా మాట్లాడినన్ని రోజులు కూడా మిమ్మల్ని ఒక ఆప్షన్‌లాగా చూసుకొని, సో, వీళ్ళ వల్ల మనకు ప్రాబ్లమ్ లేదు. సో, వీళ్ళతో మనం మంచిగానే ఉన్నాము. సో, ఎందుకంటే మన అవసరాలు వీళ్ళ ద్వారా తీరుతున్నాయి. మెటీరియల్ లైఫ్స్ అనేది వీళ్ళ ద్వారా తీరుతుంది కదా! అని చెప్పి మీతో సాఫ్ట్‌గా మాట్లాడడము, కొంచెం ఏదైనా అడ్జస్ట్ చేసుకోవడం ఇలాంటి నేచర్ చేశారనమాట. ఇప్పుడు వాళ్ళకంటూ ఒక పొజిషన్‌లోకొచ్చినాక ఇప్పుడు వాళ్ళ నేచర్ ఎలా అయిపోయిందంటే వాళ్ళు అగ్రెసివ్ నేచర్‌తో అండ్ రూల్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. సో, దానివల్ల ఏందంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడము, వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, కోపంలో వాళ్ళు కొంచెం నోటి నుండి వచ్చే రాంగ్ వర్డ్స్ కానివ్వండి, మీరు తీసుకోలేకపోవడం వల్ల మీరు కూడా అంటే మీరు నంబర్ ఆఫ్ టైమ్ అంటే మీ ఇద్దరి రిలేషన్‌షిప్ అనేది చాలా మందిలో మోర్ దాన్ 2 ఇయర్స్, 3 ఇయర్స్, కొంతమంది 10 ఇయర్స్ కూడా రిలేషన్‌షిప్ ఉన్నాయి. చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, చైల్డ్‌హుడ్ నుంచి ఉండుండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, నంబర్ ఆఫ్ ఇయర్స్ నుండి అయ్యి ఉండొచ్చు. ఇలా కంటిన్యూ అవ్వడం వలన స్టార్టింగ్‌లో ఏదైతే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్నారో వీళ్ళ అగ్రెసివ్‌నెస్, వీళ్ళ నేచరు, మెటీరియల్ లైఫ్ వలన, వాళ్ళ సెల్ఫిష్‌నెస్ వల్ల మీ లైఫ్ ఎలా అయిపోయిందంటే వాళ్ళకి ఎదురు చెప్పే విధంగానో అండ్ వాళ్ళ మీద కోప్పడే విధంగానో, ఏదైనా ఉంటే తప్పేదైనా ఉంటే రూల్ చేసే విధంగానో, అడిగే విధంగానో ఉండడం వలన మేబీ వాళ్ళుని మిమ్మల్ని ఎంతైతే రూల్ చేస్తున్నారో మీరు కూడా అంతే డిమాండింగ్‌గా ఉండే విధంగా మీ నేచర్ అనేది మార్చుకున్నారు. ఎందుకంటే ఎన్ని సార్లైనా కూడా తప్పు లేకున్నా కూడా మీరు చాలా సార్లు బ్లేమింగ్ పడ్డారు. తిట్లు తిన్నారు. ఇలాంటివన్నీ చేశారు. అయినా కూడా వాళ్ళు కావాలనే కోరుకున్నారు. బట్ ఎన్ని చేసినా కూడా వాళ్ళకి ఆ కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది లేకుండా అయ్యింది. ఆ గ్రాటిట్యూడ్ లేకుండా ఉండడం వల్ల మీ వర్డ్స్ కూడా ఏందంటే, సో, ఇలాంటి వాళ్ళ కోసం నేను బాధపడడం అవసరమా? సో, ఏదైనా కూడా ఒకరు మనం హెల్ప్ చేశామంటే ఆ కృతజ్ఞత భావం అనేది ఎప్పుడూ ఉండాలి. అది ఎవ్వరైనా కూడా మనకన్నా చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరితో అయినా కూడా. సో, అలా లేకుండా రివర్స్‌లో మిమ్మల్నే బ్లేమింగ్ చేయడము, మిమ్మల్నే తిట్టడము, మిమ్మల్నే మాట్లాడినాము. ఏదైతే మీరు లైఫ్‌లోకి రావడానికి వాళ్ళు మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం వచ్చినా, వాళ్ళ అవసరాలకు మీ లైఫ్‌లోకి వచ్చినా, ప్రెజెంట్ మీ వల్లే వాళ్ళ లైఫ్ ఇలా ఉంది, నెగెటివ్‌గా ఉందని మిమ్మల్ని చులకనగా చూడడం, ఇవన్నీ మీరు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కోసం ఎంతో చేశారు మీరు. కానీ మీకోసం వాళ్ళు ఏం చేయకపోయినా కూడా, అయినా కూడా స్టిల్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఆ వాల్యూ తెలుసుకోలేకపోవడము, ఇంకా బ్లాక్ చేసుకోవడము, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం, ఇలాంటివన్నీ చేశారు. ఓన్లీ because of me partner మీ లైఫ్‌లోకి రావడానికి రీజన్ వచ్చేసి మెటీరియలిస్టిక్స్ కోసమే. మెటీరియల్ లైఫ్ కోసం మాత్రమే మీ లైఫ్‌లోకి వచ్చారనమాట. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.